విశాఖలో పర్యటిస్తున్నారు చంద్రబాబు నాయుడు. అచ్యుతాపురంలోని ప్రమాదం జరిగిన సెజ్ ని పరిశీలించారు. ఘటన జరిగిన తీరుపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితుల్ని కలిసి ఓదార్చారు. అధికారులతో కలిసి కంపెనీ యాజమాన్యాన్ని ప్రశ్నించారు. అంతకుముందు విశాఖలోని వివిధ హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్న ఎసెన్షియా ప్రమాద బాధితుల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు పరామర్శించారు.
పోవడానికి వీల్లేదా?
ఐసీయూలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులతో మాట్లాడిన ముఖ్యమంత్రి ధైర్యంగా ఉండాలని, ఏమీ కాదని ధైర్యం చెప్పారు. కార్మికుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు సీఎం. మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను ఆదేశించారు. ఫార్మా ప్రమాద ఘటన తీవ్రంగా కలిచివేసిందని చెప్పారు చంద్రబాబు నాయుడు. గత ప్రభుత్వం నాశనం చేసిన వ్యవస్థలను బాగు చేసే ప్రయత్నంలో తామున్నామని, ఈలోపే జరిగిన ప్రమాదంలో పదిహేడు మంది చనిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని చంద్రబాబు భరోసా ఇచ్చారు.
నిన్న ఫార్మాసిటీలో జరిగింది ఒక దురదృష్టకరమైన సంఘటన. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, బాధపడుతున్నా. ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది.
అరే లోగా అడ్డేసారు ఉన్నాయి రే బాబు, లోగా రాదు ఉండరా బాబు.
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు.
భాస్కర్ కొంచెం వెనక్కెట్టు, డూమ్ వస్తుంది.
ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర పదిహేడు మంది చనిపోయారు, ముప్పై ఆరు మంది దెబ్బలు తగిలాయి, పది మందికి మేజరు దెబ్బలున్నాయి, ఇరవై ఆరు మందికి మైనర్ ఇంజురీస్ అయినాయి. నేను ఇప్పుడే హాస్పిటల్లో ఉండే సీరియస్గా ఉండే అందరినీ నేను కలిశాను. అందరినీ కలిసి వాళ్ళతో నేను మాట్లాడాను. ఇంకో పక్క యాభై ఏడు మందికి బర్న్స్ కూడా ఉన్నాయి. యాభై ఏడు ఒక అతనైతే యాభై ఏడు పర్సెంట్ బర్న్ ఉంది. అతనితో నేను మాట్లాడాను. దేవుడు అనే వ్యక్తి చాలా ధైర్యంగా ఉన్నాడు. నేను డాక్టర్స్కి ఒకటే చెప్పాను, ఇప్పటి నుంచి ఎన్ని రోజులైనా పర్వాలేదు, బెస్ట్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అవన్నీ ఇప్పించి అతను మళ్ళీ నార్మల్గా ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి.
అదే లోగా రాదు, ఎందుకు చెప్పు, లోగో ఎట్టేస్తాను అడ్డంగా.
దానికి మేము కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ఇంకొక అతనికి ఇరవై నాలుగు పర్సెంట్ బర్న్స్ ఉన్నాయి, ఇంకొక అతనికి పదిహేడు పర్సెంట్ ఉన్నాయి, ఇంకొక అతనికి పది పర్సెంట్ ఉన్నాయి. నలుగురితో నేను అక్కడ ఉండే హాస్పిటల్లో ఉండే ఒక ఏడు మంది దాకా ఉన్నారు. ఏడు మందితో మాట్లాడాను. ఒక ఆయన అయితే షాక్లో ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. కానీ అందరితో మాట్లాడిన తర్వాత డాక్టర్స్తో కూడా నేను స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఎట్టి పరిస్థితిలో బెస్ట్ సూపర్ స్పెషాలిస్ట్ స్పెషలిస్టులు బట్టి ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ కూడా చేసి ఎక్కడ కూడా చిన్న స్కార్ కనపడకుండా చేసే బాధ్యత తీసుకోమన్నాను. అన్ని విధాలా మానిటర్ చేస్తున్నాం. జరిగింది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికోసం చనిపోయిన వాళ్ళకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తున్నాం. అదే సమయంలో సీరియస్గా ఇంజనీర్ జరిగిన వారికి యాభై లక్షలు ఇస్తున్నాం. మైనర్ ఇంజనీర్స్ ఉంటే ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం. ఏ ఏ మాత్రం కూడా ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం.